Hello
క్షమించండి గురుగారు, ఒక చిన్న కాల్ వస్తుంది, మాట్లాడండి.
hello
హలో.
hello, TV sound వస్తే కొంచెం పక్కకు వచ్చి మాట్లాడతారా?
తగ్గించానండి.
ఓకే, నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు నాగమల్లి అండి.
ఓకే, నాగమల్లి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము లింగాయపాలెం అండి.
ఓకే, మీ సమస్య ఏంటండి?
మా సమస్య బాబు గురించి అండి. ఉద్యోగం ఏమైనా ఉందా లేదా కనుక్కుందామని.
ఓకే అండి, బాబు పేరండి?
బాబు పేరు గోపి అండి.
గోపి. గోపి గారు ఎక్కడ పుట్టారు? పుట్టిన స్థలం?
గోపి నంది. సమయం చెప్తానండి. 26/10/2001 అండి.
ఓకే, ఎక్కడ పుట్టారండి?
నందిగామలో పుట్టాడండి.
అంది. ఓకే, గురువు గారితో మాట్లాడండి.
గురువు గారు నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ. హలో అమ్మా చెప్పండి.
అదే బాబు గురించి తెలుసుకుందామనండి, మా బాబు గురించి.
అమ్మ పుట్టిన సమయం చెప్పండి బాబు.
డేట్ ఆఫ్ 26/10/2001 గురువు గారు.
టైం
టైం సాయంత్రం 4 to 4:30 మధ్యలోనండి, శుక్రవారం సాయంత్రం 4:30 పుట్టాడండి.
4:30.
అవునండి,
ఓకే. నందిగామలో పుట్టారు.
అవునండి.
ధనిష్ట నక్షత్రం అండి మీ అబ్బాయిది, నాలుగో పాదం.
రాశి కుంభరాశి అండి.
ధనిష్ట నక్షత్రం నాలుగో పాదం, కుంభరాశి, మీన లగ్నం అయిందండి బాబుది.
బాబు ప్రస్తుతం జాబ్ చేస్తున్నాడండి. తోషిబాలో ఇంజనీర్ గా చేస్తున్నాడు. కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయంట. అంటే అబ్బాయి ప్రమోషన్ వచ్చిద్దా ఏమన్నా, ఇంకా డిఆర్డిఓ కూడా ట్రై చేస్తున్నాడండి.
కొద్దిగా దశ మారిందండి. 2023 అంతకుముందు బాగా నడిచింది, కానీ ఇప్పుడు గురువులో శనికి సంబంధించిన అంతర్దశలో ఉన్నారు. మీన లగ్నానికి శని లాభ వ్యయాధిపతి పాపి కాబట్టి కొద్దిగా ప్రాక్టికల్గా ఇబ్బంది వస్తుంది. కొద్దిగా పనులు ఆగడం, కొద్దిగా మాట వల్ల సమస్యలు, కొద్దిగా స్వల్పంగా దైవస్థానం మీద కూడా శని పాపదృష్టి ఉండడం వల్ల దైవబలం తగ్గడము, ఇలా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. డబ్బు ఖర్చు ఎక్కువ అవడం, ఇట్లా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మీ క్వశ్చన్ ఏంటండి?
ఉన్న జాబ్కి ఏమి ఇబ్బంది లేదుగా గురువు గారు?
ఉద్యోగ స్థానాలు జన్మజాతకంలో మీ అబ్బాయికి బాగున్నాయండి, అందుకని ఉన్న జాబుకి అయితే ప్రాబ్లం ఏం లేదు.
అదే అంటే ప్రమోషన్ కానీ ఇంకా వేరే జాబ్కి వెళ్ళడం కానీ అలాంటి అవకాశాలు ఏమైనా ఉంటాయా గురువు గారు?
ఇప్పుడైతే కొద్దిగా కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు కనబడుతున్నాయేమో, ఇప్పుడు మారకపోవడం మంచిది. కొన్ని రోజులు అయ్యాక ఒక 1 ఇయర్ అయితే మారకపోవడం మంచిది, తర్వాత మారితే బెనిఫిట్ ఉంటుంది.
ఇప్పుడు మారొద్దంటారండి?
ఇప్పుడు మారకపోవడం బెటర్ అమ్మా.
ఇప్పుడు ఉన్నదే పర్వాలేదంటారా గురువు గారు?
ఉన్నదాన్నే చేసుకోవాలి. కొద్దిగా స్ట్రెస్ ఎక్కువ ఉంది, కాకపోతే మాట కొద్దిగా జాగ్రత్తగా ఉండాలమ్మా. వేరే వాళ్ళతో సమస్యలు వస్తూ ఉంటాయి కొన్ని, అదే దానివల్ల కొద్దిగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
గురువు గారు ఉన్నాయా గురువు?
నాగమల్లి గారు, మీరు గురువుగారు చెప్పినట్టుగా పరిష్కారాన్ని ఫాలో అవ్వండి.